యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామం స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ birla illayya సొంత గ్రామంలో ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ ఇందిరమ్మ ఇంటికి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి గృహప్రవేశం చేసిన ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ birla illayya ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ముందుగా indiramma illu కట్టుకుని ఇంట్లోకి వెళ్లే లబ్ధిదారులకు మేకపోతుగా గిఫ్ట్గా ఇస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా తమ స్వగ్రామంలో మొదటిసారిగా indiramma illu కట్టుకుని ఇంట్లోకి వెళుతున్న ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ కుటుంబానికి పట్టు వస్త్రాలు ఇచ్చి మేకపోతును గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాపాలన అనటంలో ఎలాంటి సందేహం లేదని సంతోషం వ్యక్తం చేశారు లబ్ధిదారులు, గ్రామస్తులు.
సార్ సార్ ఒకసారి ఆడనే ఉండండి
అనా
మేడం.
మన క్వార్టర్స్ తీసుకురా, మా ఇంటికి తీసుకురావా?
శ్రీకాంత్ శ్రీకాంత్ జరుగు, శ్రీకాంత్ అన్న అన్న ఒక జరుగు శ్రీకాంత్ కింది దిగు. మీరు పోండి అమ్మా, మీరు పోండి ఒక స్టెప్ మీద.
ఏ బాబు నువ్వు వద్దు.
కొద్దిగా కొద్దిగా వెనక్కి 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 వెళ్ళండి. వాళ్ళు పైకి ఎక్కనియండి.
ఏం పేరు నీ పేరు? బాలమల్లేష్, కంగ్రాలేషన్స్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీ లోకల్ ఎమ్మెల్యే గారిని మర్చిపోకు.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అడ్లూరు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మా ఉమ్మడి జిల్లాకు మంత్రిగా ఈరోజే స్వామివారిని దర్శనం చేసుకొని ఆ లక్ష్మణ స్వామి ఆశీర్వాదంతో రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమాలు అభివృద్ధులు ముందుకు సాగాలని చెప్పి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఇవాళ మొదటగా ఇన్ఛార్జిగా ఇక్కడ రివ్యూ మీటింగ్లో భాగంగా అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలోని సైదాపూర్ గ్రామంలో గత పది సంవత్సరాలుగా పేదోడు సొంతింటి కలను నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ సైదాపురంలో indiramma illu గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీకి మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఈ రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్లకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్మీట్ కాగానే లక్ష రూపాయలు, లెంటల్ రెవెన్యూ రెండు లక్షలు, స్లాబ్ నాలుగు లక్షలు, గృహప్రవేశం రోజు ఐదు లక్షలు ఇచ్చి పేదోడు సొంతింటి కల నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదొక సొంతింటి కల నిజంగా కూడా ఆ ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. నిజంగా పేదోడి సొంతింటి కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి, వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా indiramma illu ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియజేయడం నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆలయ నియోజకవర్గం సంబంధం తెలంగాణ తెలంగాణలో పేదోడు ఖచ్చితంగా ఇల్లుండే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మేము ఇయ్యనటువంటి హామీలను కూడా ఇవాళ గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోడు తినాలే మూడు పూటలు అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఈ జిల్లా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. మొన్ననే ఆరు తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆలేరు నిధులు ఆలేరుకు పదిహేను వందల కోట్లతోటి నిధులు అభివృద్ధి చేసుకుని ఆలేరు ముందుకు పోతుంది. అదే తరుణంలో ఇలా మా ఇన్ఛార్జిగా మా సోదరుడు మా పెద్దన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషం. ఇంకా ఆలేరు అభివృద్ధిలో నడుస్తుందని చెప్పి ఈ పూర్తి తీసుకొని ఇంకా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం మీకు అన్ని విధాలా సహకారం ఉంటుందని చెప్పేస్తూ మరొకసారి మీడియా మిత్రులు నమస్కారం.
మాది సైదాపురం, ఎగ్గిడి స్వప్న. మా గృహ ప్రవేశానికి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చినారు. మాకు గతంలో ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకోగలిగినాం. అది ఎమ్మెల్యే వారి వల్లనే. గోడ గొర్రెపేడలు గిట్లా ఇచ్చిర్రు,
పట్టు వస్త్రాలు.
పట్టు వస్త్రాలు ఇచ్చిర్రు.
డబ్బులు వచ్చాయమ్మా? మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.